గీసి మొత్తం అంతా రబ్ చేసి అది క్యాన్వాస్ మీద పెట్టి దాని మీద అవుట్లైన్ ఎలా గీయాలో చెప్పాను. ఇప్పుడు ఇది డైరెక్ట్ క్యాన్వాస్ మీద ఫ్లెక్స్ ప్రింటింగ్ లాంటిది. ఇది దీని మీద మనం ఎలా కలరింగ్ చేయాలో పార్ట్ పార్ట్లుగా వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. జాగ్రత్తగా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మొదలు పెడదాం మరి. ఫస్ట్ అయితే నేను ఎల్లో తీసుకుంటాను. ఎప్పుడు కూడా శుభారంభం అది ఎల్లో తీసుకోవడం జరుగుతుంది. ఈ ఛానల్ బట్టి వాడలేదు ఈ మధ్య అంతా వాటర్ కలర్స్ దీనికి మనం ప్రిపరేషన్ ఇవ్వడం వల్ల దీన్ని మనం వాడలేకపోయాం. ఇప్పుడు వాడుతున్నాం. ఆయిల్ కలర్లో కలర్ అయింది. ఆయిల్ కలర్ తీసుకొని కొంచెం లిన్సీడ్ ఆయిల్ అయితే తీసుకున్నాం. ఆయిల్ కలర్లో వేసుకున్నాం. జస్ట్ 2 డ్రాప్స్ లిన్సీడ్ ఆయిల్ వేసుకున్నాం. ఇది ఇలాగా మనం బ్రష్తో చేసుకుని మొత్తం వేసేసుకోవాలి. డైరింగ్గా వేసుకోవాలి. డైరింగ్గా మొత్తం అంతా ఎల్లో వేసేసుకోవాలి. మొదట ఎల్లో వేసుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎల్లో వల్ల ఫస్ట్ ఎల్లో వేసుకోవడం వల్ల ప్రతి దానికి కూడా ఎల్లో వేసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు అయితే మీకు కనిపిస్తాయి. ఎల్లో అయితే ఇలా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం క్యాన్వాస్ మీద ప్రింటింగ్తో ఉన్నది చేసుకొని చేసాం. మనకి కొంచెం టైం కలిసి వస్తుంది. దీనివల్ల కొంచెం లైన్లు కూడా అవుట్లైన్ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి. ఎక్కువ టైం తీసుకోకూడదు, వేగంగా అవ్వాలి అంటే ఈ విధంగా ప్రారంభిస్తాం. కొత్తగా మొదలుపెట్టే వాళ్ళకి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మీకు అవుట్లైన్స్ అన్నీ వస్తాయి. వస్తే ఇంకేం చేయాలని చాలా వర్క్ ఉంటుంది దాని మీద ఒరిజినాలిటీకి రావాలంటే.
ఆల్రెడీ పెయింటింగ్ చేస్తున్నావు కదా, ఇంకేంటి ఇబ్బంది అని అంటారు. కానీ చాలా వర్క్ అయితే ఉంది, చాలా వర్క్ చేయాలి. ఇది ఆరిపోయి చాలా అవుతుంది వాడి. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కొత్త కలర్స్ కొనుక్కొని ఆర్థిక స్తోమత.
జాగ్రత్తగా ఫస్ట్ మేము ఎప్పుడు వీడియో ఛానల్ చేసేటప్పుడు మనం వీడియో చేస్తున్నాం కాకుండా, వీడియో షూట్ చేస్తున్నాం అనేది కాకుండా, మనం ఏ వర్క్ అయితే చేస్తున్నా ఆ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మైండ్ అంతా పెట్టి, మైండ్ ఎఫర్ట్స్ అన్ని ఆ వర్క్ మీద పెట్టి చేయండి. వీడియో పని వీడియో చేసుకెళ్ళిపోతుంది. దాన్ని ఇంకా మెరుగైన చేసుకోవడానికి ఎడిటింగ్ అవన్నీ ఉపయోగపడతాయి. అది తర్వాత విషయం. అయ్యో వీడియో రన్ అయిపోతుంది అని మైండ్లో ఏం పెట్టుకోవద్దు. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని మీదే కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ పోవాలి. మనం నేను కలర్లో చూపిస్తాను. ఆ ఏ కలర్ ఉన్నాడో తెలియదు నాకు, బ్లాక్గా ఉన్నాడా వైట్గా ఉన్నాడా బ్రౌన్గా ఉన్నాడా తెలియదు. కానీ అది వచ్చేసి కలర్ తల్లి అలా తీసుకెళ్ళిపోతుంది. మీకు ఏ కలర్ ఉంది అలా తీసుకెళ్ళిపోతుంది. అదే ఆర్ట్ ఉన్న గొప్ప మనం వేస్తూ ఉంటే ఒరిజినల్ కలర్ ఏ కలర్ ఉన్నాడో ఆటోమేటిక్గా బ్రష్ తీసుకెళ్ళిపోతుంది. కాకపోతే మీరు ధ్యానంలో ఉండాలి, చేసేవారు ధ్యానంలో ఉండాలి. చేసే ప్రతి పని కూడా ధ్యానంలో ఉండాలి. అప్పుడు ఒరిజినల్గా తీసుకెళ్ళిపోద్ది. అలాగే నేను లైట్ పెట్టుకున్నాను. కొంచెం వేరే ఎల్లో, ఇది క్రోమ్ ఎల్లో, ముందు లెమన్ ఎల్లో పెట్టాను. చిన్న క్రోమ్ ఎల్లో కూడా ఆరిపోయి ఎప్పుడే సరే వాళ్ళ ప్రయోగాలు చేయడం తర్వాత చూసుకోవచ్చు. దీని సంగతి. వచ్చింది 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 వచ్చింది. చిన్న లిన్స్ అయితే కలుపుకున్నాం. కలుపుకొని నా పని ఏం పర్లేదు, ఏం పర్లేదు, అలా పని. నువ్వు పెట్టిన కలర్ ఏది కూడా అవ్వదు, ఎఫెక్ట్ చూపిస్తుంది. సమయంగా అవసరం బట్టి అవకాశం బట్టి ఎఫెక్ట్ ఎప్పుడు బయటపడదు, అప్పుడు బయటపడుతుంది.
యాక్చువల్గా లైఫ్ సైజ్ చేద్దాం అనుకున్నాను. పేస్ ఎప్పుడు కూడా జాండ్ ఉంటుంది అన్నమాట. ఎవరి పేస్ వాళ్ళది జాండ్ వస్తుంది కాబట్టి చూసుకోండి. మీ జాన్తో మీ పేస్ని కొలిచి చూసుకోండి.